N nine TV Telugu news కి స్వాగతం. చంద్రబాబు రాజకీయ జీవితం అంతా మోసాలు, కుట్రలు, కక్ష సాధింపులు, ఇది జగమెరిగిన సత్యమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. శనివారం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో రైతులు నష్టపోతే అదే సీజన్లో పంట నష్టం అందించిన ఘనత మాది అని అన్నారు. మామ అయిన స్వర్గీయ ఎన్టీఆర్ కు వెన్నుపోటుతో మొదలైన చంద్రబాబు నాయుడు చరిత్ర స్టీలు సొంత డబ్బాలతో రకరకాల మేనేజ్మెంట్లతో సాగుతుందని తెలిపారు. ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పలేని మీరు తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు నెల నెల పదిహేను వందలు, బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్, సూపర్ సిక్స్ పథకాలు అన్ని ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలని, ఉచిత ఇసుక అని స్టాక్ పెట్టిన ఇసుక అంతా దోచేసిన మీరు ప్రగల్భాలు పలకడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు.
నిన్న కొత్తపేట నియోజకవర్గానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆ గ్రామ సభ ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా స్వర్ణవానపల్లి అని పేరు పెట్టి, ముఖ్యంగా నేను అడుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన రావడం సరే, గ్రామంలో ఏదో చిన్న చిన్న పనులు ఏదైతే డ్రైన్లు సీసీ రోడ్లు వేస్తామని ఏదో చెప్పడం జరిగింది తప్ప మిగిలినదంతా కూడా ఇక్కడున్న ప్రజలందరినీ కూడా నిరాశపరిచి, ఏదైతే మొన్న గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైతే మరి ఈ రోజులో ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా మాత్రం చంద్రబాబు నాయుడు గారి యొక్క మాటలకి నిరంతరం ప్రతిరోజు కూడా మోసపోతూ ఉన్నారనేటువంటి దానికి ప్రత్యక్ష ఉదాహరణ నిన్న జరిగినటువంటి మరి గ్రామ సభ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ముఖ్యమంత్రిగా చేసేటువంటి వ్యక్తికి తెలియదని అడుగుతున్నా. ప్రతి సంవత్సరం గడిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే అప్పటి నుంచి కూడా ఉపాధి హామీ గ్రామ సభలు జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు ఏదో ఆయన కొత్తగా వచ్చి ఆయన కొత్తగా కనిపెట్టి ఒక కొత్త కార్యక్రమాన్ని చేస్తున్న విధంగా కలరిచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులను కానీ లేదా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ సోదరీమణులు కానీ అందరినీ కూడా నిరాశపరిచి మరి మళ్ళీ ఆయన మాటల గారితో మోసం చేసి ఇక్కడ వానపల్లి గ్రామం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వారు వానపల్లి వచ్చి మరి వారు మాట చెప్పారు, అనేక మాటలు చెప్పారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి నిన్న గ్రామ సభ పెట్టారు తప్ప ఆ గ్రామానికి కానీ అక్కడున్న ప్రజలకు కానీ ఉపయోగపడే విషయాలు ఏది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పలేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక భూతమనో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే భూతమనో ఆయన వారు భావిస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఇదే వానపల్లి గ్రామంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా సుమారు ఐదు కోట్ల రూపాయలు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా సాయం చేసే కార్యక్రమం చేశాం. అందుకు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని భూతమని అని చెప్పి లేదా సైకో అని చెప్పి మాట్లాడుతున్నారని అడుగుతున్నాం. అలాగే ఏదైతే అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా పేరుతో సుమారు మరి ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మరి రైతు భరోసా కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామంలో ఉన్న కేవలం ఒక వానపల్లి గ్రామాన్ని నేను చెప్తున్నా, ఆ గ్రామంలో సాయం చేసే కార్యక్రమం చేస్తాం. అలాగే మరి ఆసరా కార్యక్రమంలో ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఆసరా కార్యక్రమం ద్వారా ఈ రకంగా కేవలం ఒక్క అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా మూడు కార్యక్రమాలకే పదహారు కోట్ల రూపాయలు ఆ గ్రామంలో ఇస్తే డీబీటీ ప్లస్ నాన్ డీబీటీ కలిపితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామంలో ఇచ్చింది నలభై రెండు కోట్లు అని చెప్పి ఈ సందర్భంగా మరి పత్రికా ముఖం మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి ఇంత చక్కగా చేసి నిన్న ఏదైతే అక్కడ ఉన్నటువంటి పల్లాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర దర్శనం చేసుకున్నారని ఆయనే చెప్పారు. ఆ ప్రాంగణంలోనే మీటింగ్ పెట్టారు. ఆ దేవస్థానానికి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోటి అరవై లక్షల రూపాయలు మంజూరు చేసి పవిత్రమైన దేవస్థానానికి మరి ప్రాకార మండపంగా ఉన్నటువంటి మరి మండపాన్ని అది కట్టి మళ్ళీ ఓపెనింగ్ కూడా చేసామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. చేస్తూ మరి ముఖ్యంగా ఇంకో మాట చెప్పారు మీరు, ఈ రాష్ట్రంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక భూతం ఆయన భూస్థాపితం చేశారని మాట చెప్తున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని భూతం అని చెప్పి మీరు సంబోధిస్తున్నారు? ఆయన ఇచ్చిన హామీలు తొంభై ఎనిమిది తొమ్మిది శాతం అమలు చేసినందుకు మీరు ఆయన అంటున్నారా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు భూతం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. అలాగే ఒక రూపాయికి మరి కొంటే పావలా కూడా మాట జగన్మోహన్ అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిని మీరు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తండ్రి రాజశేఖర్ గారు చనిపోతే పాదయాత్రలు తిరిగి కష్టపడి మళ్ళీ నాయకుడిగా ఎదిగి ఈ రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో ఆయనకున్న ఐదు సంవత్సరాల సమయంలో రెండు సంవత్సరాలు కరోనాతో పోయినా కూడా ఈరోజు అత్యుత్తమైన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు ఈ రోజు చెప్పుకోవడానికి ఎన్టీఆర్ పేరు చెప్పుకోవడం చెప్పుకోకపోతే కనీసం ఓట్లు అడగలేనటువంటి నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు ఈ రకంగా భూతమనో సైకోనో మాట్లాడతారని అడుగుతున్నా. మరి రూపాయికి మాట అని చెప్పి అంటూ ఉన్నారు. నేను అడుగుతున్నా, మరి ఎవరైతే మీ పుత్రరత్నం లోకేష్ గారు ఆయన చంద్రబాబు నాయుడు గారి కొడుకు అనే మాట చెప్పకపోతే ఆయన నెత్తి మీద పావలా పెడితే ఐదు పైసలు కూడా ఎవడు కొండరి రాష్ట్రంలో అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మాటలు మాట్లాడితే పెద్ద తరహాగా ఉండాలి, హుందాగా ఉండాలి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అవసరమైనటువంటి విలువైన భూములు, లంక భూములు నదీపాత అయిపోతుంటే దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అలాగే ఉన్నటువంటి ఏదైతే కావాల్సినటువంటి ఆ గ్రామంలో మరి ఏదైతే అవసరమైనటువంటి స్కూల్ విషయంలో మరి మేమే అభివృద్ధి చేస్తాం. అలాగే ఆ గ్రామంలో అవసరమైనటువంటి అనేక సదుపాయాలు, ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం మేము చేస్తాం. మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని ఇల్లు కట్టారని అడుగుతున్నాం. రెండు సార్లు వానపల్లి గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న భూములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో ఇచ్చాం. అలాగే మళ్ళీ మరి రాజశేఖర గారి టైంలో ఉన్న భూములు ఇచ్చాం. అంతే తప్ప ఒక్క ఇళ్ల స్థలం కూడా మీ టైంలో మీరు ఇళ్ల స్థలం కూడా వానపల్లి గ్రామానికి ఇవ్వలేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి అలాగే ఇంకా అనేక విషయాలు, ముఖ్యంగా మరి ఏదైతే ఆ గ్రామానికి అవసరమైనటువంటి మరి ఏదైతే ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఏదైతే కాలువలు ఎక్కువ ఉండడం, మరి బ్రిడ్జిలు లేక ఇబ్బందులు పడుతున్నాం. అటువంటి తరుణంలో వానపల్లికి అవసరమైన బ్రిడ్జి కానీ, అక్కడ జూనియర్ కాలేజ్ కానీ, ఇంకా ఇతర విషయాలు ఏది కూడా మాట్లాడలేదు. అలాగే కొత్తపేట హాస్పిటల్లో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ నిర్మాణం చేస్తుంటే అందులో ఎక్విప్మెంట్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్న ఏదైతే వానపల్లి గ్రామంలో ఉన్న ప్రజానీకమంతా కూడా ఎంతో ఆశగా వేచి చూస్తున్నటువంటి మరి ఎవరైతే నిరుద్యోగులు డిఎస్సి ఎప్పుడు మెగా డిఎస్సి అని చెప్పి అనౌన్స్ చేశారు, డేట్ ఇచ్చే దమ్ము నీకుందా జగన్మోహన్ గారి ముందు మాట్లాడే ముందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. డేట్ ఇవ్వకుండా చెప్పిన మాటలే చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఎంతకాలం మోసం చేస్తావు, మాటల గ్యారంటీతో ఉన్నటువంటి చంద్రబాబు అని చెప్పి అడుగుతున్నాం. అలాగే రెండోది, ఏదైతే మహిళలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పారు, రైట్. మరి నిన్న మహిళలంతా కూడా అదే ఉద్దేశంతో మీరు ఆ డేటు టైం చెప్తారేమో అనే ఉద్దేశంతో మరి అక్కడికి వచ్చారు వచ్చారు దాని మీద కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. అలాగే ఎవరైతే మన బీసీ సోదరులకి యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామన్నారు, దానికి కూడా ఒక టైం డేటు తమరు ఏమీ సెలవు కేవలం వచ్చి మరి కేవలం మళ్ళీ మాటల గారితో ప్రజలను మోసగించి వానపల్లిని మళ్ళీ దగా చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి కార్యక్రమాల మీద, ఎటువంటి మాకు ముఖ్యమంత్రి స్థాయిలో ఎటువంటి హామీ.